హల్లెలూయా. మొదటి కుటుంబమేమో దేవుని మందసాన్ని చేర్చుకున్న కుటుంబం, వారికి ఏమి కలిగిందరా కలిగింది అంటే ఆశీర్వాదం కలిగింది. రెండవ కుటుంబం దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబం, వీరికి కలిగిన ఆశీర్వాదం ఏమిటో మనము చదువుకుందాము. ఇక్కడ దేవుడు ఐదో ఆరో అధ్యాయం ఐదో వచనం చదివితే, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపమునంది తన హృదయములో నొచ్చుకొనెను. అరే, ఈ జనులు తమ హృదయానికి తగినట్టుగా, తమ హృదయ ఆలోచనకి తగినట్టుగా ఏ ఆలోచన వస్తే ఆలోచన చేసేసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో దైవ జనులు అనేక సార్లు ప్రసంగి గ్రంథము చివరి అధ్యాయంలో కొన్ని మాటలు చదివించినట్లుగా, యవనుడా నీ యవన కాలమందు నీ హృదయముకు వచ్చినట్లుగా నీవు జరిగించుమన్నట్లుగా నరులు వారి హృదయానికి, వారి తలంపుకి, వారి ఆలోచనకి ఏది వస్తే దానిని జరిగించుకుంటూ వెళ్ళిపోతున్నారు. అది దేవుని దృష్టికి నచ్చలేదు. ఎలా అయిపోయింది అని అంటే, వారి ఊహంతు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని దేవుడు చూచంట, ఇంక ఈ భూమి మీద ఈ జనులు ఎవరిని కూడా ఉంచకూడదు. ఖచ్చితంగా వీరిని తయారు చేసినందుకు నాకే వీరు బాధ కలిగించారు కనుక వీరందరినీ సమూలముగా నాశనము చేసేసి, ఇదిగో నేను నా తన తరములో నిందా నిందారహితుడైన నోవహుతో ఒక మాట చెబుతున్నాడు. ఏంటంటే, అయ్యా, చితిసారకపు మ్రానుతో నీవు ఒక వాడను తయారు చేయము. ఆ వాడకి కొలతలు ఇచ్చాడు, ఆ వాడ యొక్క నమూనా ఇచ్చాడు, ఆ వాడను ఎలా తయారు చేయాలి, ఎన్నంతస్తులు తయారు చేయాలి, ఆ వాడలో ఏమేమి పెట్టాలి, ఎన్నెన్ని సమకూర్చాలో అన్నీ చెప్పి ఇప్పుడు తనతో అంటున్నాడు, ఇదిగో నీవును తన యొక్క భార్యయు తన యొక్క కుమారులను తన యొక్క కోడండ్రును కూడా వాడలో ప్రవేశించండి. ఈ మధ్య కాలంలో నేను పాస్టర్ గారిని ఒక మాట అడిగా అండి, నోవహు పేరు మాత్రమే బైబిల్లో రాయబడింది కదా, అంటే ఒక్క నోవహు దేవునికి విధేయుడై దేవుని మాటకు భయము కలిగిన వాడే, దేవుని చెప్పింది చెప్పినట్టు చేశాడు కదా. తనను బట్టి తన కుటుంబాన్ని రక్షించినప్పుడు మరి ఒక కుటుంబంలో ఒక వ్యక్తి ఏమండి మంచిగా భక్తి చేస్తే తర్వాత వారిని రక్షించవచ్చు కదా అన్నట్టుగా నేను అడిగితే, అప్పుడు సేవకులు ప్రభు ఇచ్చిన ఆలోచన బట్టి చెప్పారు, నోవహు ఒక్కడు మాట విన్నాడని దేవుని గ్రంథములో రాయించినట్టుగాని తన మాటకు విధేయత కలిగి దేవుడు చెప్పిన సందేశము నోవహు తన కుటుంబానికి చెబితే, తండ్రి నువ్వేం చేస్తాం మేము అది. హల్లెలూయా. అందరం చెప్దామా? హల్లెలూయా. నోవహుకు దేవుడు ఏ వర్తమానం ఇచ్చాడో, ఏ సందేశం ఇచ్చాడో, ఎలా నిర్మించమని చెప్పాడో ఆ ఉద్దేశం అంతా వెళ్ళి తన భార్యకు, తన కోడండ్రకు, తన కుమారులకు చెబితే వారేం చేశారంట? నోవహుకు సహకరించారు. ఈరోజు కుటుంబాల తండ్రి చెప్పిన మాట కుమారులు వినరు.
ఏమంటే తండ్రి చెప్పిన మాట కూతుర్లు వినరు. అందుకే ఆ కుటుంబం ఏమైపోతుంది? చిన్న భిన్నం అయిపోద్ది. వారు ఉండటానికి అన్నీ బాగుంటాయి, కానీ వారి హృదయాల్లో సమాధానం ఉండదు, వాళ్ళ హృదయాల్లో నెమ్మది ఉండదు. కానీ నోవహు తాను దేవుడు తనకు చెప్పిన వర్తమానం తన కుటుంబానికి తీసుకొని వెళ్ళినప్పుడు ఏమండి వారు సహకరించకపోతే నూట ఇరవై సంవత్సరాలు వాడను కడుతున్నప్పుడు ఒక్కడే కట్టగలడా? ఇక్కడ ఉన్నారా మీరంతా? అర్థమవుతుందా? నూట ఇరవై సంవత్సరాలు వాడను నిర్మాణం చేశాడు. తన భార్య, తన కుమారులు, తన కోడండ్రు తనకు సహకరించకపోతే మూడు అంతస్తులు కలిగిన వాడను తాను ఒక్కడే నిర్మాణం చేయగలడా? ఏమండి, లోకములో నుంచి సమస్య వస్తే పర్లేదు, కుటుంబమే ఆటంకంగా ఉంటే అసలు ఒక వ్యక్తి ఆ కుటుంబాన్ని నడిపించగలడా? ఏమండి, లోకంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా దాన్ని అధిరోహించగలడు. కానీ కుటుంబంలో ఉన్న భార్య, కుమారులు, కోడండ్రే ఆ వ్యక్తికి ఎదురు తిరిగితే అసలు ఆ ఇల్లే ముందుకు నడవదు. నేను ఎలా అనుకుంటాను, నోవహు తన భార్య, నోవహుకు తన కుమారులు, నోవహుకు తన కోడండ్రు ఏం చేశారంటే సహకరించారు. అయ్యా భర్త గారు, అయ్యా నాన్నగారు, అయ్యా మామయ్య గారు, మీకు దేవుడు అంత పెద్ద వర్తమానం ఇచ్చాడా అని భయము కలిగిన వారే నూట ఇరవై సంవత్సరాలు. చాలా మంది మందిరం నిర్మాణం జరిగినప్పుడు దారెంబుటి వెళ్ళిపోయి ఏమండి ఎలా అంటూ ఉండేవారు, ఇక్కడ ఈ మందిరం కడితే, లేదంటే మాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఎల్లెల్లా చివరన మందిరం కడుతున్నారు, ఎవరు వస్తారు? ఎన్నో ఏమండి. ఆ తరువాత మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఏంటి, నో తర్వాత నెహెమ్యా గోడను కడుతున్నప్పుడు సన్బల్లటు టోబి అంటే వారు నక్కెగిరినా నీ గోడ పడిపోతాదన్నట్లుగా హేళన చేసి అపహాస్యము చేస్తే అసలు ఆ పనినే జరిగించలేరు. కానీ నోవహుకు ఏదైతే దేవుడు వర్తమానం ఇచ్చాడో, దేవుడు ఏదైతే మాట చెప్పాడో, నోవహు కలిగిన భయమే తన కుటుంబం అంతా కలిగి నూట ఇరవై సంవత్సరాలు వాడను నిర్మాణం చేసి వారి కుటుంబానికి వారు ఏం తెచ్చుకున్నారంటే రక్షణ భాగ్యం తెచ్చుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము పదహారో వచనం చదవండి. ఆ వాడకు సారీ ఏడో అధ్యాయము ఏడో అధ్యాయం పదిహేనో వచనం చదవండి. జీవాత్మ గల సమస్త శరీరంలో రెండేసి రెండేసి వాడలోనున్న నోవహు నద్ద ప్రవేశించెను. ప్రవేశించిననియు దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరంలో మగదియు ఆడదియు ప్రవేశించెను. అప్పుడు యెహోవా వాడలో ఏం చేశాడంటండి?
అతని మూసివేసెను. హల్లెలూయా. ఇప్పుడు ఆ ఓడలోనికి పదమూడవ వచనం కూడా చదువుతారా? ఆ దినమందే నోవహును, నోవహు కుమారులకు షేమును, హామును, యాపేతును, నోవహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురి కోడండ్రను ఓడలో ప్రవేశించిరి. భయభక్తులు కలిగిన ఈ నోవహు తాను మాత్రమే రక్షింపబడకుండా తన భార్యను రక్షించుకున్నాడు, తన ముగ్గురు కుమారులు రక్షించుకున్నాడు, తన ముగ్గురు కోడండ్రు రక్షించుకున్నాడు. వారేమైపోయారో తెలుసా? ఏమండి, భూమంతా సమూల నాశనము చేసిన తర్వాత ఒక కొత్త తరమును నిర్మించడానికి నమ్మకస్తులైన కుటుంబముగా నోవహు కుటుంబం మారిపోయింది. హల్లెలూయా. వారి ద్వారా మరొక నూతన తరం వచ్చిందండి. వారి ద్వారా ఒక క్రొత్త జాతి భూమి మీద ఆవర్ ఆవర్పించబడిందండి. వారు అలా చేయబడడానికి కారణము దేవుడు చెప్పిన వర్తమానమునకు భయభక్తులు కలిగి నూట ఇరవై సంవత్సరాలు అయింది, దేవుడు ఇంకా ఒక చినుకైనా పంపించలేదు, దేవుడు ఒక్కరోజైనా వర్షాన్ని పంపించలేదని ఏ రోజు కూడా దేవుణ్ణి హేళన చేయలేదు, దేవుని మాటను వారు తీసిపడేయలేదు. దేవుని చెప్పిన మాటకు భయభక్తులు కలిగిన వారే దేవుడు చెప్పినట్టుగా తాను తన కుటుంబము చేసి ఇదిగో తాను మాత్రమే తా కాదు తన కుటుంబం అంతా రక్షింపబడింది. హల్లెలూయా, హల్లెలూయా. కుటుంబ పెద్దగా ఉన్న నీవు దేవుని మాటను అంగీకరిస్తున్నావా? దేవుడు దేవుని దాసుని ద్వారా ఈరోజు దేవుడు ప్రత్యక్షంగా మాట్లాడకుండా తన సేవకులను తనకు ఏమండి బదులుగా నోరుగా నిలబెట్టుకుని మాట్లాడుతున్నప్పుడు ఆ మాటకు భయభక్తులు కలిగిన వాడమైన కుటుంబాన్ని కట్టుకోవటానికి అసలు ప్రయాసపడుతున్నామా? మనల్ని మనం అప్పగించుకుంటున్నామా? ఏదో ఈరోజు ప్రార్థన, కుటుంబ ఆశీర్వాద కూడిక, ఒక వాక్యం చెప్తారు, అరగంట గంట చెప్తారు, బాగా చెప్పారు పాస్టర్ గారు, లేదు ఈరోజు అమ్మగారు బాగా చెప్పింది, బాగా అర్థమైంది, లేదు పెద్ద అమ్మగారికి మాట రాకపోయినా ఆత్మ ఆవేశరాలే నింపబడి బాగా మాట్లాడింది అని మార్కులు వేసేస్తున్నాము. ఇక్కడితో ఈ వాక్యాన్ని దులిపేస్తున్నాము. కుటుంబ లోపలికి వెళ్ళిన తర్వాత మరలా యథారాజా యథారాజా చెప్పండి బాగొచ్చుగా, యథారాజా తదా ప్రజ. దేవుని యందు భయభక్తులు కలిగిన వారే దేవుని అయ్యండి, దేవుని ఆత్మావేశులై సేవకులకు వర్తమానం ఇచ్చాడే, దేవుడు ఒక మాటను పలికించాడే, దేవుడు ఒక హెచ్చరిక ఇచ్చాడే. ఆ హెచ్చరిక నోవహు వలె మనం తీసుకుంటున్నామా? నోవహు కుటుంబము దేవునికి విధేయత కలిగి భయభక్తులు కలిగి నూట ఇరవై సంవత్సరాలు ప్రయాసపడినట్లుగా నీ కుటుంబము కొరకు, రాబోయే నీ తర తరముల కుటుంబము కొరకు ఏదైనా భయము కలిగి భక్తి చేస్తున్నావా? ఏదైనా దేవుడు చెయ్యొద్దన్నది ఏంటి మానేస్తున్నావా? దేవుడు చెయ్యమన్నది అసలు చేస్తున్నావా? దేవుడు మనకి ఏమండి ఒక నిబంధన ఇచ్చాడు. ఏంటి ఆ నిబంధన? ఆరు దినములు పని చేసుకొని ఏడవ దినము విశ్రాంతి, ఏమండి పునరుద్ధాన దినము. ఈ పునరుద్ధాన దినముందు ఆయన్ని ఆరాధించుటకు ఆయన మందిరంలోనికి రావాలని ఒక నిబంధన ఇచ్చాడు. ఈ నిబంధన యాభై రెండు వారాల్లో యాభై రెండు వారాల్లో నేను ఖచ్చితంగా చేయాలని భయము కలిగి దేవుని సన్నిధికి వస్తున్నామా? ఇప్పటికే ఎన్ని వారాలు మానేసి ఉన్నావో, తలనొప్పి వచ్చిందని, చుట్టాలు వచ్చారని, నడుము నొప్పి వచ్చిందని, కడుపులో నొప్పి వచ్చిందండి, ఆరాధన మధ్యలో కూడా ఎన్నిసార్లు మనం వెళ్ళిపోతుంది. ఏది నిబంధన, ఏది భయం, ఏది భక్తి? నోవహు నూట ఇరవై సంవత్సరాలు ఏమండి బాగా చెప్పేద్దాం. నోవహు ఎంత బాగా కట్టాడండి వాడ. దేవుడు కొలతలు ఇచ్చాడండి. ఆ కొలతలు ఈరోజు ఇంట్లోకి పెట్టాలండి. అవి బాగా చెప్తాం. దేవుడు నోవహుకు చెప్పిన వర్తమానానికి నూట ఇరవై సంవత్సరాల భయభక్తులు కలిగి జీవించాడే. నేను జీవించాలి, నువ్వు జీవించాలని ఎప్పుడైనా మాట్లాడుకున్నామా? నోవహు కుటుంబము రక్షింపబడడానికి కారణం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది. మనము భయభక్తులు కలిగి దేవుని మందిరంలో కూర్చుంటే అండి మన పిల్లలు కూర్చుంటారు. మనము భయభక్తులు కలిగి దేవుని మందిరంలో వాక్యము వింటే మన పిల్లలు కూడా దేవుని వాక్యం. ఈరోజు చాలామంది ఏమంటారు అంటే, నేను రాకపోయినా మా పిల్లలు దేవుని మందిరానికి రావాలండి, వాళ్ళు దేవునిలో బాగా ఎదగాలండి, వారు దేవుని కొరకు బాగా జీవించాలండి, మీరే కొంచెం ప్రార్థన చేయండి, మీరు వాళ్ళని పట్టించుకోండి, అవసరమైతే వాళ్ళని గురాగరా ఈడ్చుకెళ్ళిపోండి అంటారు. అరే నీలో లేనిది నీ పిల్లల్లో ఉంటుందా? నీలో లేని మంచితనం, నీలో లేని సాత్వికం, నీలో లేని ఏవండి ఏదైనా అవనేయండి, అది నీ పిల్లల్లో ఎలా కనబడుతుంది? నోవహు ముందు భయభక్తులు కలిగి ఉన్నాడు గనుకే తన కుటుంబం అంతా భయభక్తులు. నీవు వచ్చి దేవుని పాదాల చెంత భయముతో భక్తితో మోకాళ్ళుని ప్రభువా నా కుటుంబాన్ని రక్షించండి, ప్రభువా నా కుటుంబాన్ని ఆశీర్వదించండి, ప్రభువా నా కుటుంబాన్ని నడిపించండి అని ఆయన పాదాల చెంత నువ్వు కూర్చుంటే ఖచ్చితంగా నీ కుటుంబాన్ని అంతటిని దేవుడు తీసుకురాగలడు. హల్లెలూయా. ఏమండి, నేను నా సాక్ష్యం నాకు జ్ఞాపకం వస్తుంది. నేను రెండు వేల పదమూడో సంవత్సరం ఫిబ్రవరి మొదటి తారీఖు నేను బాప్తీసం పొందుకున్నాను. రెండు వేల పద్నాలుగో సంవత్సరం నేను బైబిల్ కాలేజ్కి జులై మాసం రెండవ నెలలో నేను బైబిల్ కాలేజ్ విజయవాడ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత రెండు వేల పదహారు వరకు నా బైబిల్ ట్రైనింగ్ నేను ముగించుకొని మే నెల తొమ్మిదో తారీఖు నేను మా ఇంటికి వెళ్ళిపోవాలి. నేను మా ఇంటికి వెళ్ళిపోవాలి, కానీ మా ఇంట్లో ఎవరికి రక్షణ లేదు, మా ఇంట్లో ఎవరు ప్రభువుని అంగీకరించలేదు. నేను అప్పటికే వారితో జగడమాడి, మీకు ఇద్దరే కూతుర్లు, మూడో కూతురు చనిపోయింది అనుకోండి, నేను బ్రతికినా దేవుని కొరకే బ్రతుకుతాను, చనిపోయినా దేవుని కొరకే బ్రతుకుతాను, అసలు నా కోసం మీరేమి ఇవ్వద్దు, నా కోసం చూడొద్దు, నాకు మీరేం పంపించక్కర్లేదు, మీరు నా కోసం ఏమి దాచిపెట్టక్కర్లేదని వాళ్ళతో తెగదంపులు చేసుకొని నేను విజయవాడ రావడం జరిగింది. నా ట్రైనింగ్ అయిపోయింది. మూడో సంవత్సరం ట్రైనింగ్ చేస్తానంటే మన డేవిడ్ పాస్టర్ గారు, వద్దమ్మా కుటుంబానికి దూరంగా అన్ని సంవత్సరాలు ఆడపిల్లొద్దు, దేవుడు చేయమన్నాడు, రెండు సంవత్సరాలు చేసా వచ్చే అని చెప్పేసి అంటే, ఇప్పుడు కొన్ని నెలల ముందే మూడో సంవత్సరం చేస్తారా చేయరా అని అడుగుతారు కదా, కొన్ని నెలల ముందే తెలిసిపోయినప్పుడు ఇంకా ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. ప్రభువా, కుటుంబస్తులకు రక్షణ లేదు, ఎక్కడికి వెళ్ళమంటావు? వెళ్తే అసలు నన్ను వాళ్ళు ఎలా తీసుకుంటారు, వెళ్తే నన్ను అసలు వాళ్ళు ఎలా చేర్చుకుంటారు, నా పరిస్థితి ఏంటి? సరే వారు చేర్చుకున్నారే అనుకో, తర్వాత వివాహం అంటారు, లేదంటే ఏమండి ఆ ఊరంటారు, ఈ ఊరంటారు, ఆ ఉద్యోగం అంటారు, ఈ ఉద్యోగం అంటారు. నిన్ను కలిగి నేను లేకపోతే, నీ సేవ నేను చేయలేకపోతే, ఇన్ని సంవత్సరాలు నువ్వు నా కొరకు పెట్టిన పెట్టుబడి అంతా నేను వృధా చేసినట్లే, ఎక్కడికి వెళ్ళమంటావు ప్రభు అని. ఏమండి మీకు ఇది అబద్ధం, నాకు ఇది నిజం. రాత్రులు నేను వేసుకున్న చున్ని ఇలా చాపి, ప్రభువా నా కుటుంబానికి రక్షణ ఇవ్వండి, ప్రభువా నా తల్లిదండ్రులకి రక్షణ ఇవ్వండి, మా నాయనమ్మకి రక్షణ ఇవ్వండి. నేను వెళ్ళిన గ్రామంలో అప్పుడు ఒక మందిరం లేదు, చుక్కవలసలో ఒకరి గృహములో నడిపింపబడుతుంది. ప్రభువా ఆ గ్రామంలో ఒక మందిరం కట్టించండి, ఆ మందిరంలో ఆరాధన కొరకు నన్ను నిలబెట్టండి అని రాత్రులు కొంగు చాపి నేను ప్రాధేయపడుతున్నానయ్యా, నేను అడుక్కుంటున్నానయ్యా, నా జీవితాన్ని విడిచిపెట్టద్దు, మరలా నన్ను భ్రష్టత్వం కలిగి నా జీవితంలోనికి వారితో కలిసి నన్ను కలిపేయద్దు ప్రభువా, నన్ను విడిచిపెట్టద్దు ప్రభువా అని కొన్ని నెలలు ప్రార్థన చేసుకుంటూ వచ్చానండి. నేను వచ్చిన తర్వాత వారు నన్నేమీ మాట్లాడలేదు, యథావిధిగా నేను కొనసాగుతున్నప్పుడు ఏమంటే మే నెల తొమ్మిదో తారీఖు నేను ఇంటికి వచ్చాను. జూన్ నెల ఇరవై నాలుగో తారీఖు నా పుట్టినరోజు. అయితే ఆ రోజు అమ్మాలతో చెప్పాను, నా పుట్టినరోజు కదా, దేవుడు మరలా ఇక్కడికి తీసుకొచ్చాడు, రెండు సంవత్సరాలు నేను చక్కగా అక్కడ చదువుకొని వచ్చాను, ఒక చిన్న కృతజ్ఞతా కూడిక ఏర్పాటు చేసుకుందాము, మన బంధువులందరినీ పిలుద్దామని చెప్పి చిన్న సలహా ఇస్తే దానికి వాళ్ళు ఊకొట్టారు. అందరినీ పిలిపించడం జరిగింది. దానిలో నా సాక్ష్యం చెప్పి ఆ రోజు నేను పాడిన పాట, గురి లేక తిరుగుచున్న నాకు గమ్యము చూపావు, అర్థములేని బ్రతుకుకు పరమార్థమునిచ్చావు, గురి లేక తిరుగుచున్న నాకు గమ్యము చూపావు, అర్థములేని బ్రతుకుకు పరమార్థమునిచ్చావు, నీ కుమారునిగా అంగీకరించావు, నీ కుమారునిగా అంగీకరించావు, నీ దివ్య సేవ చేసే ధన్యతనిచ్చావు, ధన్యతనిచ్చావు. నీ దివ్య సేవ చేసే ధన్యతనిచ్చావు, ధన్యతనిచ్చావు. అందుకే నీ కోసమే, నీ కోసమే, నీ కోసమే యేసయ్యా, నీ కోసమే, నీ కోసమే జీవింతును ఇలలో. హల్లెలూయా. ఆరాధనలో వారందరి మధ్యలో నా కన్నీళ్ళు ఆపుకోలేక ప్రభు నన్ను ఆదరించని పాట నేను పాడినప్పుడు చాలామంది మా బంధువులు ఏడ్చారు. ఆ రక్షణ సాక్ష్యాన్ని వారు అంగీకరించారు. ఆ తరువాత మా అమ్మ మా నాన్న ఒకే రోజు రక్షణ పొందుకున్నారు. చప్పట్లు కూడా ప్రభువుని కనపరుచుదామా? హల్లెలూయా. మనము ముందు భయభక్తులు కలిగి దేవుని పాదాల చెంతకు వస్తండి, మన కన్నీటిని ఆయన దాటిపోడండి. హల్లెలూయా. మన అంగలార్పును ఆయన దాటిపోడు. నీ విజ్ఞాపన ధ్వనిని ఆయన ఆలకింపక మానడు. హల్లెలూయా. నిజముగా మొర్రపెట్టు వారికి ఆయన సమీపముగా ఉండే దేవుడు. నేను చేసిన మొర, నేను చేసిన ప్రార్థన ఏమంటే నా ప్రభువు ఆలకించి ఈరోజు వరకు రక్షణ భాగ్యం ఇచ్చాడు. హల్లెలూయా. ఆ తర్వాత కాలంలో నేను దరిదాపుగా నాలుగు సంవత్సరాలు నా వివాహానికి గ్యాప్ కలిగితే ఒక ఆడపిల్లగా ఎక్కడ ఆగిపోకుండా సేవకునికి సహకారిగా దేవుని సేవలో నా వంతు నేను పని చేయడానికి ప్రభు నాకు సహాయం చేశారు. హల్లెలూయా. మనము ముందు దేవుని యందు భయభక్తులు కలిగి మనము చేయాల్సింది మనము చేస్తే మన కుటుంబాన్ని దేవుడే ఉన్నత మార్గములోనికి నడిపిస్తాడు, రక్షణ మార్గములోనికి నడిపిస్తాడు. శ్రేయస్కరమైన ఆశీర్వాదాలు మన కుటుంబానికి ఖచ్చితంగా ఆయన అనుగ్రహిస్తాడు. మనమే భయభక్తులు లేకుండా మనం ఇష్టం వచ్చినట్లుగా దేవుళ్ళలోనూ ఉంటాము, లోకములోనూ ఉంటాము, దేవుని వాక్యాన్ని వింటాము, లోక సంబంధమైన కార్యక్రమాల్లోనూ పాలు పొందుకుంటాము. ఏమండి ఆ వ్యసనాలు ఇంకా విడిచిపెట్టరా అంటే మానుకుందాం అనుకుంటున్నానండి. ఎంతకాలం? ఏదండి మన భయం? ఏదండి మన భక్తి? ఏ దాని ద్వారా మన కుటుంబానికి రక్షణ వచ్చేయాలనుకుంటున్నాము? కాదు కాదు. సంపూర్ణ విధేయత కలిగి నూట ఇరవై సంవత్సరముల భయభక్తులు కలిగిన నోవహు ద్వారా తన భర్త, తన భార్య, తన కొడుకులు, తన కోడండ్రు ఏమంటే అందరూ రక్షింపబడి ఒక నూతన శకము, ఒక నూతన తరము రాబోయే తరువాత దేవుడు తయారు చేయటానికి నోవహు, తన కుమారులు, తన భార్య, తన కోడండ్రు దేవునికి ఒక బలమైన సాధనాలుగా మార్చబడ్డారు. హల్లెలూయా. నీ కుటుంబం ఆశీర్వదింప.